పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, పాక్ను వీడుతున్న నిపుణులు అంటూ రెండో పేజీలో వార్త ఇది. రైతుల్ని సంఘటితం చేద్దాం, ఉపాధి హామీ చట్టంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన మార్పులకు వ్యతిరేకంగా ఉద్యమిద్దాం, గ్రామ స్థాయిలో ఉపాధి ఉద్యమం నిర్మిద్దాం, ఇండియా కూటమి పార్టీలతో కలిసి ముందుకెళ్దాం, జి రామ్జీ చట్టంతో రైతులు కూలీలకు తీవ్ర నష్టం, సిడబ్ల్యూసి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా రద్దు, రాష్ట్రాల నిర్ణయాధికారాన్ని లాక్కోవడమే పంచాయతీ వ్యవస్థ బలహీనపరిచే కుట్ర రాహుల్ అంటూ వార్త వేసింది ఇక్కడ. 5 నుంచి కాంగ్రెస్ నరేగా బచావో ఉద్యమం, 5వ తారీఖు నుంచి నరేగా బచావో ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీద మొదలు పెడదాం, ఉద్యమం మొదలు పెడదాం అంటూ సిడబ్ల్యూసి భేటీలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద రైతులందరినీ సంఘటితం చేద్దాం, 100 రోజుల పనికాహార పథకం ఏదైతే ఉందో దాని పేరు మార్చేసి మొత్తం మీద జి రామ్జీ పేరు మార్చేసిండ్రు. అంటే మొత్తం మీద 100 రోజుల పథకానికి పేరు కాస్త మార్చేసి 100 రోజుల నుండి 125 రోజులకు చేసి మొత్తం మీద రాష్ట్రాల కొంత భాగం, కేంద్రం నుంచి కొంత భాగం అన్నట్టు దానికి చట్టం రూపకల్పన చేసిర్రు. అయితే మొత్తం మీద ఈ ఏదైతే గ్రామ స్థాయిలో నుంచి ఉద్యమం మొదలు పెట్టి తెలంగాణ రాష్ట్రం నుంచే ఆ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అది 5వ తారీఖు నుంచి నరేగా బచావో ఉద్యమం మొదలు పెడదాం అంటూ నిన్న సిడబ్ల్యూసి మీటింగ్ లో రేవంత్ రెడ్డి మాట్లాడిండు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాళేశ్వరంపై చూపిన శ్రద్ధను పాలమూరుపై చూపలేదు, పదేళ్లలో పరుగులు పెట్టించలేదు, అందుకే కృష్ణా జలాల్లో 90 టీఎంసీలపై హక్కు పొందలేకపోయాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యం వల్లే. హరీష్ వల్ల కల్వకుర్తిలో 3 మోటార్లే పనిచేస్తున్నాయి. హరీష్ రావు వల్ల కల్వకుర్తిలో 3 మోటార్లే పనిచేస్తున్నాయి. డైవర్షన్ కరప్షన్లలో రేవంత్ రెడ్డి దిట్ట అంటూ కవితక్క మొత్తం మీద నిన్న ఇటు బీఆర్ఎస్ ను అటు కాంగ్రెస్ ను కడిగేసిందని చెప్పుకోవచ్చు. కాళేశ్వరంపై చూపిన శ్రద్ధను పాలమూరుపై చూపలేదు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా అంటూ నిన్న మండిపడ్డదామె ఆమె. అర్బన్ నక్సల్స్ పై ఉక్కుపాదం, వారిపై కఠిన చర్యలకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. తెలంగాణలో పెద్ద సంఖ్యలో ఉన్నట్లు నిఘా వర్గాల గుర్తింపు. నక్సల్స్ కు ఆర్థిక వైద్య సమాచార సహాయంపై దృష్టి, సోషల్ మీడియాపై ఎన్ఐఏ ఆరా, రాబోయే రోజుల్లో అరెస్టులు అంటూ వార్త వేసింది ఇక్కడ.
అకున్ సబర్వాల్ కు నివేదిక ఏమైంది? నాటి డ్రగ్స్ కేసులో కేసీఆర్ కుటుంబ సభ్యులు, అందుకే అకున్ ను కేసు నుంచి తప్పించారు. కోర్టుకు ఆధారాలు ఇవ్వని నాటి సిఎస్ సోమేష్ బండి విమర్శలు అంటూ 14వ పేజీలో వార్త ఇది. A1 గా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ తొక్కిసలాట, పోలీసుల ఛార్జ్ షీట్, యాజమాన్య నిర్లక్ష్యం, అల్లు అర్జున్ రాకతోనే ఘటన. A1 A2 గా థియేటర్ యాజమాన్యం నిర్వాహకులు, నిందితులు మొత్తం 23 మంది అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద ఈ పగటి ఏషగాళ్ళు వాస్తవంగా రంగులు పూసుకునే పగటి ఏషగాళ్లకు ఉన్న విలువ బయట ఎక్కడ లేదు. మొత్తం మీద ఇక్కడ వాళ్ళేమో పక్కన జరిగిపోయి ఇప్పుడు థియేటర్ యాజమాన్యం మీద పొట్ట కోసం నడిపించుకునే థియేటర్ వాళ్ళ పైన ఇప్పుడు మొత్తం మీద అచ్చి కూర్చున్నదని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఈ హీరోల వల్ల ఎవరికి లాభం? హీరోలకే లాభం తప్ప మిగతాది ఏం లేదు మనకు. మొత్తం మీద మనకు 2 గంటల ఆనందం కోసం, సినిమా టైం పాస్ కోసం మాత్రమే చూసే ఆ సినిమాని మొత్తం మీద ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టు తెలంగాణ రాష్ట్రంలో కాకుండా దేశం మొత్తం మీద ఏదో జరిగిపోయినట్టు సినిమా హీరోలని తీసుకొచ్చి కూర్చుండే పెడతారు. అందరూ ప్రభుత్వాలు మొత్తం డబ్బాలు కొడుతున్నాయని వాటికి చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ పగటి ఏషగాళ్లతోని మనకు వచ్చేది లేదురా పోయేది లేదు. ఉట్టిగా హుజూరుగా పిల్ల తల్లి ఆ పిల్లగాడి పరిస్థితి ఎంత ఘోరమైందో చూడండి ఒకసారి. ప్రజలారా, సినిమాలతోని ప్రజలకు ఏం ఉపయోగం లేదు. కేవలం టైం పాస్ కోసం మాత్రమే సినిమా చూస్తారు తప్ప ఇంకేం లేదు అలా. దానివల్ల ఒక సినిమా తీస్తే సమాజానికి ఉపయోగపడే సినిమాలు కూడా కావాలి. దొంగతనం ఎట్లా చేయాలి, లంగతనం ఎట్లా చేయాలి అని తీసే సినిమాలే ఉన్నాయి తప్ప ఒక్క సినిమా కూడా దేశానికి ఆ సినిమా ద్వారా దేశానికి ఏం సేవ చేయగలుగుతాం, దేశానికి మనం ఏం నేర్పించబోతున్నాం దేశ ప్రజలకు అనేది ఆ సినిమాలో ఏమున్నది. మొత్తం మీద దొంగలు, లంగతనం, దొంగతనం ఎట్లా చేయాలి, లంగతనం ఎట్లా చేయాలి తప్ప ఏం కనిపించక సినిమాలల్లో. మొత్తం మీద ఆ పగటి ఏషగాళ్ళను చూసి మొత్తం సమాజం మొత్తం చెడిపోతుందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఏదైనా సినిమాలు తీస్తే అది దేశానికి కానీ లేదా ప్రజలకు కానీ అది చూసి నడవడిక నేర్చుకోవాలి. అంటే ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబం ఎలా ఉండాలో అది చూసి నెరవాలి. కానీ ఇప్పటి సినిమాలు చూసి మొత్తం సమాజం మొత్తం చెడిపోతుందని చెప్పుకోవచ్చు. వీటి వల్ల ఎవ్వరికి ఉపయోగాలు లేవు. ప్రజలారా, ఇప్పటికైనా సరే రంగులు పూసుకునేటోళ్ళ కేవలం టైం పాస్ కోసం మాత్రమే సినిమాలు చూడాలి దయచేసి. కానీ నా హీరో నా హీరో అని జబ్బలు కాసుకోవద్దు. ఎప్పుడైనా సరే నీ కన్న తండ్రి లేదా నీ కన్న తల్లిదండ్రులే నీకు రియల్ హీరోలు. లైఫ్ లాంగ్ మొత్తం నిన్ను కాపాడేది వాళ్ళే. ఏ హీరో వచ్చి కాపాడాడు వీడు? వీళ్ళు వాళ్ళ పొట్ట తిప్పల కోసం వాళ్ళు బతుకుతున్నారు, కానీ బయట మాత్రం వేరని చూపిస్తున్నారు. వీళ్ళు కేవలం వాళ్ళ పొట్ట తిప్పల కోసమే వాళ్ళు కోటాను కోట్లు సంపాదించి వాళ్ళు విలాసవంతమైన జీవితాలు వాళ్ళు గడుపుతున్నారు. వీళ్ళు టికెట్ల కోసం కొట్లాడుకొని మొత్తం మీద ఆ రోజు ప్రాణాల మీదకి వచ్చింది, ప్రాణాల మీదకి చనిపోయారు వాళ్ళు పాపం. ఇలాంటి పరిస్థితి ఎవరు కూడా తెచ్చుకోవద్దు. దయచేసి ప్రజలారా ఇప్పటికైనా సరే మారండి. కేవలం అది వినోదం, కేవలం వినోదం కోసమే మాత్రమే చూడాలి కానీ మొత్తం మీద ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని కోరుతున్నా.
2 ఏటీఎంల నుంచి 39 లక్షల చోరీ, గ్యాస్ కట్టర్లతో ఏటీఎంలు తెరిచిన దొంగలు. నిజామాబాద్ లో ఉదయం 3 నుంచి 4 గంటల మధ్య ఒక ఏటీఎం నుంచి 13 లక్షలు, మరో ఏటీఎం నుంచి 26 లక్షల చోరీ. 5 ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలింపు. మొత్తం మీద ఈ దొంగలకు ఏటీఎంలు కూడా సరిపోకొచ్చింది. గ్యాస్ కట్టర్లతోని ఒక ఏటీఎంలో 13 లక్షలు, ఇంకో ఏటీఎంలో 26 లక్షలు. మొత్తం మీద ఈ దొంగల్ని పట్టుకోవడానికి 5 ప్రత్యేక బృందాలు, పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేస్తున్నాయి అంటూ వార్త వేసింది ఇక్కడ. 700 కిలోమీటర్ల వేగం 2 సెకండ్లలో అంటూ వార్త. మొత్తం మీద 700 కిలోమీటర్లు 2 సెకండ్లలో నడిచే రైలు. మొత్తం మీద వేగంలో సరికొత్త రికార్డు సృష్టించిన చైనా శాస్త్రవేత్తలు. సూపర్ కండక్టివ్ మ్యాగ్లెవ్ రైలుపై ప్రయోగం, అల్ట్రా హైవే స్పీడ్ రైలుకు మార్గం అంటూ మొత్తం మీద ఏది చేసినా కానీ చైనా, పైరసీ చేసినా చైనానే, కొత్తదనం ఏది చేయాలనుకున్నా చైనానే ఇప్పుడు ప్రపంచంలో నెంబర్ 1 ఉందని చెప్పుకోవచ్చు. అయితే 700 కిలోమీటర్లు 2 సెకండ్లలోనే వెళ్తుందంట. అంటే దాదాపు విమానంతో పోటీ పడే రైలు అన్నమాట ఇది. డ్రగ్స్ కేసులో రకుల్ ప్రీత్ తమ్ముడు అమన్ ప్రీత్, ఆయన డ్రగ్స్ వాడినట్టు గుర్తించిన ఈగల్ టీం, అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు అంటూ 13వ పేజీలో వార్త ఇది. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. బతుకమ్మకు బదులుగా నేటి సంచికతో క్యాలెండర్ 2026 ఉచితంగా అందుకోండి అంటూ ఫ్లాప్ అయింది. బస్తా కూడా దొరకని పరిస్థితుల్లో రైతులు మళ్లీ దుకాణాల ముందు క్యూ కట్టారు. గజగజ వణికించే చలిలోనూ కేంద్రాల వద్ద బారులు తీరారు. వానాకాలం గోస చూసైనా కాంగ్రెస్ సర్కారులో కదలిక లేని యాసంగిలో తక్కువ అవసరం ఉన్న కనీస యూరియా కూడా తెప్పించలేకపోయిందని రైతులు మండిపడుతున్నారు. ఖమ్మం జిల్లా వేసూరు సొసైటీ కార్యాలయం ఎదుట శనివారం ఉదయం యూరియా కోసం రైతులు ఇలా బారులు తీశారు అంటూ వార్త వేసుకోవచ్చు. వానాకాలంలో యూరియా కొత్త చూసిర్రు, కానీ ఇప్పుడు యాసంగిలో కూడా తక్కువ యూజ్ లో అవుతుంది రైతులకు. అంత పెద్ద ఎత్తున వానాకాలం అయినంత ఖర్చు ఇప్పుడు కాదు, తక్కువ అవుతుంది. అయినా దీని మీద దృష్టి పెట్టకుండా మళ్ళా యూరియా కోసం కుస్తీలు పడాల్సి వస్తున్నది. తేమ వాత ధరల్లో కోత, పత్తి కొనుగోలులో సిసిఐ మాయాజాలం, తేమ పేరుతో రైతులను ముంచుతున్న అధికారులు. 8% ఉంటే 10 నుంచి 12% రికార్డు. దాంతో మద్దతు ధరలో కోత, రైతులకు నష్టం. క్వింటాల్కు రూపాయలు 324 నష్టపోతున్న పత్తి రైతులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నర్సింహులు చంద్రయ్య మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య, అప్పుల బాధ భరించలేక మనస్తాపం, మెదక్ సిద్దిపేట జిల్లాల్లో విషాదం అంటూ వార్త. మొత్తం మీద తేమ పేరుతో 8% ఉంటే అది 10 నుంచి 12% రికార్డు స్థాయిలో ఉంది అంటూ మొత్తం మీద దాంట్లో మద్దతు ధరలో కోత పెట్టుకుంటూ మొత్తం మీద 324 రూపాయలు నష్టపోతున్న రైతులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
కదం తొక్కిన కలం సైనికులు. వాస్తవంగా నిన్న ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జర్నలిస్టులను చీల్చుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో 252పై జర్నలిస్టులు యుద్ధభేరి మోగించారు. కొత్తగా తీసుకువచ్చిన రెండు కార్డులు అక్రిడేషన్ విధానానికి వ్యతిరేకంగా శనివారం 33 జిల్లాల కలెక్టరేట్ల ముందు నిరసన చేపట్టారు. Telangana Union of Working Journalist H143, TJF, DJTF సంఘాల ఆధ్వర్యంలో డెస్క్ ఫీల్డ్ జర్నలిస్టులు కదం తొక్కారు. కార్డుల కుట్రలపై పోరుబాట, విభజన రేఖపై జర్నలిస్టుల ఆగ్రహ జ్వాల, రెండు కార్డులు విధానం వద్దంటూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. 33 జిల్లాల కలెక్టరేట్ల ముట్టడి, హాజరైన డెస్క్ ఫీల్డ్ జర్నలిస్టులు. మొత్తం మీద జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక లెక్క, మొత్తం కాంగ్రెస్ వచ్చిన తర్వాత మరో లెక్క లెక్క అయిపోయింది. మొత్తం మీద ఆ 10 ఏళ్లలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ నుంచే ఒక 10,000 నుంచి 13,000 మందికి తీసేసినట్టు వాళ్లకు అందకుండా పోతుంది అంటూ వార్తలు వచ్చినాయి. మొత్తం ఏదైనా సరే అక్రిడేషన్ విధానంలో రెండు కార్డుల విధానం అవసరమే లేదు, మాకు ఒకటే కార్డు కావాలి, అది జర్నలిస్టులు అందరికీ కావాలి అంటూ మొత్తం మీద కార్డుల పైన కుట్రలు చేస్తున్నది ప్రభుత్వం అంటూ 33 జిల్లాల్లో మొత్తం మీద జర్నలిస్టు సంఘాలన్నీ మండిపడ్డట్టు నిన్న మొత్తం మీద 33 కలెక్టరేట్ ఆఫీసుల ఎదుట ముట్టడి కార్యక్రమం చేసి నిన్న అక్రిడేషన్ల తొలగింపు దుర్మార్గం, జర్నలిస్టులపై నిర్బంధం నిరంకుశత్వానికి నిదర్శనం, అక్రమ అరెస్టులే కాంగ్రెస్ 7వ గ్యారంటీనా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మొత్తం మీద 6 గ్యారంటీలు వాళ్ళు ఇచ్చిర్రు. 7వ గ్యారంటీ అక్రిడేషన్ కార్డులు, జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులను తొలగించుడు ఏడవ గ్యారంటీ అంటూ నిన్న కేటీఆర్ కూడా మండిపడ్డట్టు వార్త. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మీద జర్నలిస్టులను నిందమూస్తుందని చెప్పుకోవచ్చు. జర్నలిస్టులను మోసం చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తం మీద తన ప్రభుత్వంలో రావడానికి కొన్ని మీడియా ఛానళ్లు సపోర్ట్ చేయకపోతే వాటిపైన కక్ష సాధింపులు చేయాలి. కానీ మొత్తం మీద అందరి జర్నలిస్టుల మీద, జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా మొత్తం మీద ఏది ఏమైనా కానీ జర్నలిస్టు సోదరులు మొత్తం మీద వాళ్ళకు రావాల్సినది ఏదో అక్రిడేషన్ల కార్డులు అది సంపూర్ణంగా వాళ్ళకి అందియాలి ప్రభుత్వం. లేదా జర్నలిస్టులతో పెట్టుకుంటే ఎన్నో ప్రభుత్వాలకు ఏదో జరిగింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి జరుగుతుంది అంటూ జర్నలిస్టు సంఘాలు కూడా నిన్న మండిపడ్డాయి. మొత్తం ఏది ఏమైనా కానీ విభజించు పాలించు అనే సూత్రాన్ని రేవంత్ రెడ్డి గారు పాలిస్తున్నారు. ఇది సరికాదు. మొత్తం మీద మీరు వేరే సంస్థల పైన వేరే వాటిపైన అది ప్రయోగిస్తే నడుస్తుందేమో కానీ జర్నలిస్టుల పైన కనుక అది మీరు ప్రయోగిస్తే మీకే మొదటికే మోసం వస్తుంది.
పాలమూరును తొక్కిపెట్టి ఆంధ్రులకు సద్దిగట్టి, పాలమూరును తొక్కిపెట్టి ఆంధ్రులకు సద్దిగట్టి కాంగ్రెస్ సర్కారు నిర్వాకం, ఏపీకి నీటి పరాకం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 8 మీటర్లు పెండింగ్ లో 2 ఏళ్లు అంటూ వార్త ఇక్కడ. ఇక మనం ఏడాది ఇప్పటి వరకు నీటి వినియోగం, శ్రీశైల ప్రాజెక్టు రాష్ట్రం తెలంగాణకైతే అవుట్లెట్ నీటి వినియోగం ఈ రెండు చూస్తే తెలంగాణ కల్వకుర్తి 14 టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ హెచ్ఎన్ఎస్ఎస్ 40 టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ పోతిరెడ్డిపాడు 200 టీఎంసీలు వాడుకుంటున్నది. మొత్తం మీద ఇక్కడ ఎవరెంత వాడుతున్నారో ఈజీగా అర్థమైపోతున్నది. ఆంధ్రప్రదేశ్ 40 టీఎంసీలు ఒకటి, 200 టీఎంసీలు ఒకటి. ఇక్కడ తెలంగాణకు మాత్రం కేవలం 14 టీఎంసీలు మాత్రమే. తర్వాత నాగార్జున సాగర్ విషయాన్ని తీసుకుంటే తెలంగాణ ఎడమ కాలువ 42 టీఎంసీలు, తెలంగాణ హెచ్ఎండబ్ల్యూఎస్ 9 టీఎంసీలు, తెలంగాణ ఏఎంఆర్పి 18 టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ కుడి కాలువ 102 టీఎంసీలు, అదే ఆంధ్రప్రదేశ్ ఎడమ కాలువ 25 టీఎంసీలు. మొత్తం కలిపేసి ఇక్కడ 169 టీఎంసీలు మనం వాడితే 127 టీఎంసీలు వాళ్ళు వాడుతున్నారు. పైననేమో శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు 200 టీఎంసీ, 240 టీఎంసీలు వాళ్ళు వాడితే ఉత్త 14 టీఎంసీలు మాత్రమే మనం వాడుతున్నాం. ఇక్కడ 127 టీఎంసీలు నాగార్జున సాగర్ వాళ్ళు వాడితే మొత్తం మీద మనం వాడేది ఎంత అంటే కేవలం 67, 69 టీఎంసీలు మాత్రమే మనం వాడుతున్నాం. ఇక్కడ తెలిసిపోతుంది మనకు ఎవరు ఎంత వాడుతున్నారు అనేది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై కాంగ్రెస్ కక్ష, అధికారంలోకి రాగానే కాలువ టెండర్లు రద్దు, రెండేళ్లుగా ఎక్కడికక్కడే నిలిచిన నిర్మాణ పనులు, పంపుల పరిశీలనకు 10 కోట్లు అడిగినా ఇయ్యలే, ఇప్పుడు కేటాయింపు జిల్లాల్లోనూ సగానికి కోత, పనులు పూర్తి చేసి ఉంటే మన నీటి వాటా మనకే, పాలమూరు పనులు పెండింగ్తో పొరుగు రాష్ట్రానికే లబ్ధి, నీటిని కొల్లగొడుతున్న ఆంధ్రప్రదేశ్ 240 టీఎంసీలు తరలించి పెన్నా బేసిన్లో నిల్వ అంటూ వార్త చేసుకోవాల్సింది. మొత్తం మీద ఎటు చూసినా కానీ తెలంగాణకు నీటి పంపకాల్లో కానీ వాటిలో కానీ మొత్తం మీద తెలంగాణకు అన్యాయమే జరుగుతున్నది. పాలమూరు పూర్తి చేసే వరకు ఉద్యమం, ప్రాజెక్టులపై రేవంత్ కు చిత్తశుద్ధి లేదు, సబితా ఇంద్రారెడ్డి ఫైర్ అంటూ మూడవ పేజీలో వార్త ఇది. బీఆర్ఎస్ కార్యకర్తపై గొడ్డలితో దాడి, కాంగ్రెస్ నాయకుల కిరాతకం, సోమార్పేట్ ఘటన మరవక ముందే మరో దారుణం, సర్పంచ్ ఎన్నికల్లో ఓటమి తట్టుకోలేక దౌర్జన్యం, రంజిత్ మెడపై తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం, దాడిని ఖండించిన మాజీ మంత్రి వేముల జాజుల అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద మొన్న సోమరపేట ఘటన ట్రాక్టర్ది మరవక ముందే మరొకటి ఘటన నిన్న జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది అధికార కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆగడాలకు అంతు లేకుండా పోతున్నది. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసిన పార్టీ కార్యకర్తపై కాంగ్రెస్ నాయకులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ఈ దారుణ ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గాంధారి మండలం ముదేలి గ్రామంలో జరిగింది. మొత్తం మీద గాంధారి మండలం ముదేలి గ్రామంలో జరిగింది ఈ ఘటన. మొత్తం మీద గొడ్డలితో నరికినారు. అరే బాబు, ఎలక్షన్ అయినా తెల్లారి మళ్ళీ కలిసిపోవాలి, ఊరు మొత్తం ఒకటి కావాలి, కానీ ఈ కక్షపూరిత రాజకీయాలు ఏంద్రా బాబు? రాజకీయాలు శాశ్వతంగా పదవిలో కూర్చుంటారు 5 సంవత్సరాలు, 5 ఏళ్లకు ఒకసారి ప్రజలు అధికారం ఇస్తారు, 5 ఏళ్ళు మాత్రమే ఉంటుంది అది. దానికోసం నరకుడు సచ్చుడు అవసరమా? ఇలాంటి రౌడీజాన్ని కానీ గూండాయిజాన్ని కానీ పెంచి పోషిస్తున్న అక్కడ ఉన్నటువంటి నాయకులకు తెలవాలి. మొత్తం మీద గూండాయిజాన్ని రౌడీజాన్ని నేర్పించే నాయకులకు తగిన శాస్తి జరగాల. కాంగ్రెస్ పై తిరుగుబాటు మొదలైంది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పైన తిరుగుబాటు మొదలైందని చెప్పుకోవచ్చు. ఇంత తొందరగా అధికారంలోకి వచ్చి ఇంత తొందరగా కూడా ప్రజల తిరుగుబాటుని తన భుజాలపైన వేసుకున్నది అని అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. వాస్తవంగా వాళ్ళు ఇచ్చిన గంపడు హామీలు ఇచ్చి దోషడు హామీలు నెరవేర్చారు. యాడికెళ్ళైతుంది మరి మూడు పడేది? 420 హామీలు ఇచ్చి 2 హామీలు 4 హామీలు నెరవేరిస్తే ప్రజలేమైనా చూసుకుంటూ అవుకుంటారా? దాన్ని కూడా ఓపిక చూస్తారు. 2 ఏళ్ళైంది, ఇప్పటి వరకు ఆసరా పెన్షన్ దిక్కులేదు. 2 ఏళ్ళైంది, ఇప్పటిదాకా 2500 రూపాయలు ఇస్తున్న మహిళలకు అది దిక్కులేదు. ఆ వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తామన్నావు, అది కూడా దిక్కులేదు. ఇలాంటి చాలా ఉన్నాయి. అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఆ స్కూటీలు దిక్కులేవు. ఇలా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ హామీలు బారెడున్నాయి. ప్రజల్లో ఆలోచన, రాష్ట్రంలో మార్పు వస్తున్నది. బీఆర్ఎస్ 45% సర్పంచులు గెలవడమే ఉదాహరణ. 2 ఏళ్లలో ఒక్క హామీని అమలు చేయని సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వానిది. కేసీఆర్ హయాంలోనే ధనిక రాష్ట్రంగా తెలంగాణ. రేవంత్ పాలనలో ఆ ధనమంతా ఢిల్లీకి పోతున్నది. 2 సార్లు రైతు బంధు ఎగవేత, దొంగ రేవంత్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపాటు. మానుకోటలో సర్పంచుల ఆత్మీయ సమ్మేళనం. వాస్తవంగా 10 ఏళ్ళు బీఆర్ఎస్ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు కానీ, కొత్త భవనాలు కానీ, ఆ తర్వాత గ్రామాలలో చెరువులు కానీ, ఆ తర్వాత అన్ని రంగాలలో ఎక్కువగా డెవలప్మెంట్ జరిగింది అని అంటే బీఆర్ఎస్ జరిగిందని వాస్తవంగా చెప్పుకోవచ్చు. కానీ ఈ రెండేళ్లలో మొత్తం మీద ఈయన మాటలే ఉన్నాయి తప్ప పనులు మాత్రం జరగట్లేదు. ఒక 4 హామీలు, 2 హామీలు ఏదో ఇచ్చినవి చేస్తున్నాడు తప్ప పనులు మాత్రం తట్టెడు మట్టి బయట పోయకచ్చిర్రు, బయట నుంచి ఒక ఎకరానికి నీళ్లు రాకచ్చు. మొత్తం మీద మాటలతోని మాయం చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు వాస్తవంగా రేవంత్ రెడ్డి. ఎక్సైజ్ శాఖలో మామూళ్ళ నిషా, 2 ఏళ్ల శాశ్వత లైసెన్స్ కోసం వసూళ్ల పర్వం. ఒక్కో మద్యం దుకాణానికి రూపాయలు 2.5 లక్షల టార్గెట్. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 3.5 లక్షల టార్గెట్. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రేట్లు ఫిక్స్ చేసి మరీ దందా. ఇందుకోసం ప్రతి స్టేషన్లో ఇద్దరు ఉద్యోగులు. ఇవ్వనంటే మద్యం దుకాణదారుల పని గోవిందా. వాస్తవంగా ఎక్సైజ్ శాఖలో మామూలు నిషా మామూలుగా లేదు. అదే గ్రామాలలో అయితే ఒక్కో గ్రామానికి 2.5 లక్షలు, హైదరాబాద్ శివార్లలో 3.5 లక్షలు వసూలు చేయాలంట. మొత్తం మీద ఇక వాళ్ళకి ఫిక్స్ చేసిందంట. మొత్తం మీద ఈ ప్రభుత్వం తాగి పడేసిన సీసాల మీద నడుస్తుందని చెప్పుకోవచ్చు. టెండర్లలో మొన్న కూడా ఎంత రావాలో రాష్ట్రానికి అంత రాబట్టుకున్నారు, అది ఏడాది ముందే. ఇప్పుడు కూడా అదే గ్రామాలలో కూడా అదే జరుగుతుంది. మొత్తం మీద శాశ్వత లైసెన్స్ల కోసం, 2 ఏళ్ల శాశ్వత లైసెన్స్ల కోసం వసూళ్లు మామూలుగా లేవు. ఇవి 2.5 లక్షల టార్గెట్ అంట. వాళ్ళు టార్గెట్ ఇచ్చి మరీ వసూలు చేస్తున్నారు ఇదంతా. కేవలం తాగుబోతులతోనే నడుస్తున్న రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద తాగుబోతుల మీద వచ్చే ఆమ్దాని మీద నడిపిస్తున్న రాష్ట్రాన్ని. సర్పంచ్లకు సమస్యల సవాళ్లు, బాధ్యతలు చేపట్టి వారం దాటిన అంత అయోమయం, పనిచేయని వీధి లైట్లు, మూలన పడిన జీపీ ట్రాక్టర్లు, జాడలేని ఆర్థిక సంఘం ఫండ్, ఎస్ఎఫ్సి నిధుల్ని రాష్ట్ర ఖాతాల్లో డబ్బులు లేక ఖాతాల్లో డబ్బులు లేక కునరిల్లుతున్న పంచాయతీలు అంటూ వాస్తవంగా రేపు మాజీ సర్పంచుల అసెంబ్లీ ముట్టడి. రూపాయలు 531 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలి, మాజీ సర్పంచుల సంఘం జేఏసీ డిమాండ్. మొత్తం మీద మాజీ సర్పంచ్లకు కూడా పెండింగ్ బిల్లులు అట్లా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కినటువంటి కొత్త సర్పంచ్లకు ట్రాక్టర్లు మూలలు పడ్డాయి, వీధి లైట్లు చక్కగా లేవు, ఆ మోర్లు పెండింగ్లలో ఉన్నాయి. ఆ తర్వాత ఏ ఫండ్ ఉంటుందో ఆర్థిక జాడలేని ఆర్థిక సంఘం ఫండ్ ఎక్కడున్నదో ఇప్పటిదాకా ఎవరికి తెలియదు. పాపం ఇప్పుడు కొత్తగా ఎక్కిన వాళ్ళ పరిస్థితి అయోమయంలో ఉందని చెప్పుకోవచ్చు. అప్పు మరో 1000 కోట్లు, ఆర్బీఐకి రాష్ట్ర ప్రభుత్వం తాజా ఇండెంట్ ఇప్పటికే 68,300 కోట్లు దాటిన ఏడాది రుణం అంటూ వార్త చేసుకోవాల్సింది. అప్పుల్లో 1000 కోట్లు దాటిపోయినామని మళ్ళీ చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఆర్బీఐకి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇండెంట్ ఇప్పటికే 68,300 కోట్లు దాటిన ఏడాది రుణం అంటూ వార్త వేసింది ఇక్కడ. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.